నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలలో తుక్కుగూడ సభ. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడు తన పాలనలో మొదటిసారి, రెండోసారి గెలిచిన తర్వాత కూడా తన ఎన్నికల ప్రచార సభలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేవెళ్ల చెల్లెమ్మ అని మనకు సబితా ఇంద్రారెడ్డి గారి నియోజకవర్గం చేవెళ్ళ నుంచి మొదలుపెట్టేవారు. గత 10 ఏళ్ల తర్వాత, 10-15 ఏళ్ల తర్వాత మళ్ళీ తుక్కుగూడ సెంటిమెంటు కాంగ్రెస్ ఊపేస్తుంది. విమానాశ్రయానికి అంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ విమానాశ్రయానికి దగ్గరగా ఉండడం, జన సమీకరణకు ఔటర్ రింగ్ రోడ్డుకు పక్కనే ఉండడం తుక్కుగూడ వరకు అడ్వాంటేజ్గా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తుక్కుగూడలో సభ ఆగస్టులో పెట్టిన, సెప్టెంబర్లో పెట్టిన సభ, సెప్టెంబర్ 2023లో పెట్టిన సభ ఒక రకంగా చెప్పాలంటే దుమ్ము రేపింది. తుక్కు మరి సర్కార్ను దించేసింది. కనుక అప్పటికి ఉన్న టీఆర్ఎస్ సర్కార్ను దించేసింది. ఆ సెంటిమెంట్ మరొక్కసారి వర్కౌట్ కావాలని మొదటగా అప్పుడు సెప్టెంబర్లో సభ పెట్టినప్పుడు 5 గ్యారంటీలు, మనకు 6 గ్యారంటీలు, అట్లాగే 13 హామీలు ఇచ్చి మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అందులో మహిళలు, యువత, వ్యవసాయదారులు, ఇతరత్ర అన్ని వర్గాలు ఉన్నాయి. సేమ్ అట్లాగే మళ్ళీ ఇప్పుడు కూడా మరి పాంచ్ న్యాయ్, పంచన్యాయం పేరు మీద పంచతంత్రం ఫలిస్తుందా లేదా అనే ఆలోచన చేయాలి. రాహుల్ గాంధీ గారు మరి కన్యాకుమారి టు కశ్మీర్ దాకా గతంలో మనకు భరోసా యాత్ర చేశారు. ఆ తర్వాత ప్రజలకు భరోసా ఇస్తూ తిరిగారు. తర్వాత అటు అస్సాం నుంచి ఇటు బొంబాయి వరకు ఈ యాత్రలో కూడా న్యాయయాత్ర అని పేరు మీద పెట్టారు. అందుకనే పాంచ్ న్యాయ, పంచన్యాయ అని చెప్పి యువత, నిరుద్యోగులు, అట్లాగే మహిళలు, వ్యవసాయదారులు, సామాజిక న్యాయం, అట్లాగే కొన్ని చట్టాల మార్పుల గురించి మాట్లాడుతూ ఈ 5 అంశాలను సేకరించి 5 అంశాలు ఒక్కొక్క దానిలో మళ్ళీ 5, ఒక్కొక్క గ్యారంటీకి పంచన్యాయలో మళ్ళీ 5 5 గ్యారంటీలు, అంటే 25 గ్యారంటీలు, 5 న్యాయాలు అని చెప్పి అన్ని వర్గాలను, సమాజంలోని అన్ని వర్గాలకు హామీ ఇస్తూ మరి నిన్ననే మనకు జైపూర్ సభలో వారు ఈ పంచన్యాయం ప్రకటించారు. దాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా సుమారు 10 లక్షల మందిని సమీకరించి ఇక్కడ హైదరాబాద్లో తుక్కుగూడలో ఈ సభ పెట్టడం జరిగింది.
మరి వీటిల్లో ఈ న్యాయాల్లో ఎంతవరకు మరి చేస్తారు అనే ప్రశ్న ఉదయిస్తున్నది. ఇందులో ముఖ్యంగా ఒక 4-5 విషయాలు చాలా విమర్శ కూడా వస్తుంది. అంటే కూట్లో రాయి అయిన వాడు ఏట్లో రాదిస్తారా? హైదరాబాద్లో గతంలో మనకు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలకి దిక్కు లేదు కనుక ఆ 6 గ్యారంటీల్లో కొన్ని కూడా పాటించలేదు. అటువంటిప్పుడు ఆ 6 గ్యారంటీలు ఫుల్ఫిల్ చేయకుండానే మరొక పంచన్యాయం అనే పేరుతో వస్తున్నారు అని విమర్శ ఒకటి వస్తున్నది. సరే, 100 రోజుల టైం కూడా అయిపోయింది కదా అని ఇటు పక్కన మరి కేసీఆర్ కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ పొలం బాట పట్టారు. ఈ దశలో ఈ సమావేశం కీలకమైంది. ముఖ్యంగా పంచన్యాయాల గురించి వివరిస్తూ రాహుల్ గాంధీ సుదీర్ఘ ప్రసంగమే చేశారు. అటు బీజేపీని, ఇటు పక్కన టీఆర్ఎస్ను బీఆర్ఎస్ని ఏకిపారేశారు. దానికి ప్రతిగానే మరి ఇటు పక్క నుంచి విమర్శలు వస్తున్నా ప్రధానంగా ఈ హామీల విషయంలో చాలా విమర్శలు వస్తున్నాయి. అందుకని ఏదైతే 1,00,000 రూపాయలు ఒక ప్రతి మహిళకు వేస్తామన్నది ఇక్కడ 2500కి దిక్కు లేదు. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ హామీ ఇచ్చింది కదా, అప్పుడు ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, మనకు అట్లాగే రాహుల్ గాంధీ ముగ్గురు వచ్చారు. ముగ్గురితో పాటు మళ్ళీ మల్లికార్జున ఖర్గే జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా వచ్చారు కదా, అది కాలేదు. మరి ఇప్పుడు 1,00,000 రూపాయల హామీ దేశవ్యాప్తంగా ఇస్తే ఎట్లా అమలవుతుంది అంటున్నారు. అట్లానే మరి రైతులకు ఇచ్చే హామీలు కూడా ఇవన్నీ అమలు కావాలంటే కిషన్ రెడ్డి గారి విమర్శ ప్రకారం అయితే మరి నోట్ల మిషన్ను మరి నోట్లు మిషన్ ద్వారా ముద్రించాలి కాంగ్రెస్ పార్టీ, అవి పూర్తిగా అమలు కావాలంటే ఆయన విమర్శించారు. ఈ రకంగా మొదలైంది. ఇక విధానపరంగా అంటే సంక్షేమ పథకాల విషయంలో చేతికి ఎముకలేనట్టే ఈ పంచన్యాయం పేరు మీద రకరకాల హామీలు రైతులకు, అట్లాగే వ్యవసాయదారులకు, దాంతోపాటు ఇటు పక్కన యువత పేరు మీద యువతకు అప్రెంటిస్షిప్ పేరు మీద 1,00,000 రూపాయలు సంవత్సరంలో వాళ్లకు ట్రైనింగ్ పీరియడ్లో ఇస్తామని చెప్పి, మహిళలకైతే 1,00,000 రూపాయలు పూర్తిగా సంవత్సరానికి ప్రతి కుటుంబానికి వేస్తామని, వీటితో పాటు ఈ స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం చట్టబద్ధత అనే మాట మాట్లాడకుండా మేము న్యాయం చేస్తామన్నారు. అంటే దానికి వివరంగా చెప్పాలంటే 100 రూపాయలు ఖర్చు అవుతే 150 రూపాయలు వ్యవసాయ పెట్టుబడి, ఒక పంట పండించడానికి 100 ఖర్చు అవుతే 100కు కనీసం 50% లాభంతో ఇచ్చేద్దామని. ఇటు పక్కన నరేంద్ర మోడీ రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని నరేంద్ర మోడీ విఫలమైండు, వీళ్ళు కూడా విఫలమవుతారా అనే మాట ఒకటి వస్తున్నది. మొత్తం మీద వీటితో పాటు కొన్ని సామాజిక న్యాయం చేస్తానని దాని మీద 50% రిజర్వేషన్ దాటుతామని చెప్పి, అంటే దాన్ని గీత చెరిపేస్తామని, అట్లానే మనకు ఏదైతే చాలా విషయాలు చేసుకుంటూ చట్టాల్లో మార్పు తెస్తా అని చెప్పుకుంటూ ఫిరాయింపుల చట్టాన్ని కూడా మారుస్తాం, ఇప్పుడు అడ్డగోలుగా ఫిరాయిస్తున్నారు అని చెప్పి మరి ఒక రకంగా బీజేపీ న్యూ వాషింగ్ మిషన్ లాగా తయారైంది, నిర్మా వాషింగ్ మిషన్ లాగా తయారైంది, కానీ వాషింగ్ పౌడర్ లాగా వాషింగ్ మిషన్గా తయారైంది. చేర్చుకున్న 25 మందిలో బయట పార్టీల నుంచి చేర్చుకున్న వారు అందరూ సచ్చరితులు అయిపోయారు, క్లీన్ మిస్టర్ క్లీన్ అయిపోయారని చెప్పి విమర్శిస్తున్నది. అందులో ముఖ్యంగా ఫిరాయింపుల చట్టాన్ని మారుస్తామన్నారు.
ఒకవైపు ఫిరాయింపుల చట్టాన్ని మారుస్తా అనుకుంటూనే ఇటు పక్కన దానం నాగేందర్ను అట్లాగే చాలామందిని ఈ మధ్యన చేర్చుకొని వాళ్ళకే టికెట్లు ఇచ్చారు కదా. బీఆర్ఎస్ నుంచి చేర్చుకున్న వాళ్ళలో చాలామందికి ఐదు ఆరుగురికి ఇచ్చిన 17 సీట్లలో ఐదారుగురికి వాళ్ళకే ఇచ్చారు కదా. మరి ఒకవైపు నిన్న మొన్న ఎమ్మెల్యేలుగా ఎన్నికైన కడియం శ్రీహరిని, దానం నాగేందర్ని తీసుకొని వాళ్లకు వాళ్ళ పిల్లలకు టికెట్లు కేటాయిస్తుంటే మరి ఫిరాయింపుల చట్టాలు మారుస్తా అనేది మరి దయ్యాలు వేదాలు వల్లించినట్లుంది కదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద ఇటు పక్కన బీఆర్ఎస్ విమర్శ చేస్తుంది, ఇటు పక్కన బీజేపీ కూడా ఈ హామీలు అమలు కావు, ఇప్పటికే ఇచ్చిన హామీలు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో అమలు కావడం లేదు కనుక ఈ హామీలన్నీ వట్టివే అని ఒక మాట వీళ్ళు అంటున్నారు. ఏదేమైనా సరే ఇప్పుడు అందరూ కూడా కలిసి వాళ్ళ పంచన్యాయ పేరు మీద ఈ 5 న్యాయాలను 25 హామీలను అమలుపరుస్తామని చెప్పి పార్లమెంట్ ఎన్నికలకు ఓటింగ్కి వస్తున్నారు. కానీ దేశవ్యాప్తంగా ఒక రకంగా చెప్పాలంటే కర్ణాటక నుంచి మొదలైన ఈ గ్యారంటీల పథకం వరుసగా అక్కడ గ్యారంటీలు అక్కడి నుంచి తెలంగాణలో రావడం, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ పాకడం, అవే గ్యారంటీలు ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా మరి ఈ గ్యారంటీలతో ముందుకు వస్తున్నారు. పంచన్యాయం ఫలిస్తుందా, మరి పంచతంత్రం ఫలిస్తుందా అని ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళు మాత్రం కాంగ్రెస్ పార్టీ మాత్రం తప్పనిసరి మేము అధికారంలోకి వస్తే తీరుస్తామంటున్నారు. చాలా విషయాలలో కేంద్రంలో అధికారంలో వస్తుందా రాదా అని అనుమానం ఉన్నప్పుడు ఈ హామీలు పనిచేస్తాయా లేవా అనేది కూడా ఇంకొక అనుమానం ఉన్నది. అంటే కాంగ్రెస్ పార్టీ తాము ఇచ్చిన హామీలు అమలు కావాలంటే రాష్ట్రాల వారి చేయదలుచుకుంటే ఇప్పటికే తెలంగాణలో అధికారంలో ఉన్నది చేయొచ్చు, కానీ కేంద్రంలో చేయాల్సిన చట్టాలు కొన్ని ఉన్నాయి కనుక కేంద్రంలో అధికారంలోకి వస్తే తప్ప అది సాధ్యం కాదు కనుక రేపు కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పుడు కదా మీరు చేసేది అని విమర్శ వస్తున్నది. ఏదేమైనా సరే కొన్ని చట్టాల విషయంలో మార్పులు కానీ ఇవన్నీ చేస్తామనుకున్న దానికి కేంద్రంలో పక్కన పెడదాం, అధికారం పక్కన పెడదాం, మీరు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నాయి 3 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నది, ఇప్పుడు ఈ 3 రాష్ట్రాల్లో చేసి చూపించండి మొదలు అని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఇటు బీజేపీ, ఇటు పక్కన బీఆర్ఎస్, ఇతర ప్రతిపక్ష పార్టీలు అడుగుతున్నాయి. దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీదే. కానీ వాళ్ళ పంచన్యాయం పంచతంత్రం పేరు మీద దేశమంతా ఒక ఉచిత హామీలు ఇస్తూ దానిలో ఇవన్నీ ఏవైతే బస్సు ప్రయాణం నుంచి మొదలుకొని కర్ణాటక నుంచి మొదలుకొని ఈ వరవడి ఎట్లా కొనసాగిస్తున్నది, పంచన్యాయాలు పంచతంత్రం ఫలిస్తుందా లేదా అనేది రేపు ప్రజల తీర్పును ఆధారపడి ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికల్లో రేపు ప్రజల తీర్పు దీనికి దిక్సూచిగా మారుతుందని మనం అనుకోవచ్చు. నమస్కారం.